ప్రతి ఒక్కరికి కంటి పరీక్షలు చేయడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి హరీష్ రావు అన్నారు. ప్రజలు కోరిన చోట శిబిరాల ఏర్పాటుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. అవసరమైన కళ్లద్దాలను ఏఎన్ఎంలు ఇంటికే తెచ్చిస్తారని చెప్పారు. హైదరాబాద్ అమీర్పేట్లోని వివేకానంద కమ్యూనిటీ హాల్లో కంటి వెలుగు శిబిరాన్ని మంత్రులు హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు. తెలంగాణలో ప్రతి పథకం దేశానికే దిక్సూచిగా నిలుస్తున్నాయని చెప్పారు. వంద రోజుల్లో కోటిన్నర మందికి పరీక్షలు చేయాలని టార్గెట్ గా పెట్టుకున్నామన్న ఆయన గతంలో ఎనిమిది నెలల్లో మొదటి విడత పూర్తి చేశామని తెలిపారు. నగరంలోని కాలనీలకే కంటి వెలుగు బృందాలు వస్తాయని వెల్లడించారు. చివరి మనిషి వరకు కంటి పరీక్షలు చేస్తామన్న మంత్రి హరీష్ రావు ట్విట్టర్, ఫేస్బుక్ లో రిక్వెస్ట్ పెడితే చాలన్నారు.
ఎవరు ఎక్కడి నుంచి మీ విజ్ఞప్తులు రాకపోయినా ప్రభుత్వమే బస్తీ బస్తీకి వస్తుంది. కానీ ఇంకెవరైనా ప్రత్యేకంగా మీ రిక్వెస్ట్లు మా ట్విట్టర్ లోనో వాట్సాప్ లోనో మా జిహెచ్ఎంసీ కమిషనర్ గారికో వెబ్సైట్ లోనో మీరు రిక్వెస్ట్ చేయండి. జిల్లాల్లో అయితే కలెక్టర్లకు, మా డిఎంఎన్హెచ్ఓలకు చెప్పండి. తప్పకుండా ప్రత్యేకమైనటువంటి బృందాలను కూడా పంపించి అందరికీ కూడా మేము పరీక్ష చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు ఇంత మంచి కార్యక్రమం తెలంగాణ చేస్తా ఉంది, మేము ఈ తెలంగాణలో చూసి నేర్చుకోవడానికి వచ్చాం, ఈ కార్యక్రమాన్ని మా పంజాబ్ రాష్ట్రంలో చేస్తాం, మా ఢిల్లీలో చేస్తామని అక్కడ ముఖ్యమంత్రులు ప్రకటించడం అనేది మన తెలంగాణ ప్రజలకు గర్వకారణం. ఈరోజు నిజంగా ఇవాళ తెలంగాణ చేపట్టే ప్రతి పథకం దేశానికి దిక్సూచిగా నిలుస్తా ఉంది. ఇవాళ ఒక నానుడు అయిపోయింది. ఒకప్పుడేమో బెంగాల్ ఈ రోజు ఏం చేస్తుందో రేపు దేశమంతా రేపు అదే చేస్తుంది అనేవారు. కానీ ఇవాళ నేడు తెలంగాణ ఏమి చేస్తుందో రేపు దేశమంతా అనుసరిస్తుంది అన్నంత గొప్పగా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పాలన ఉంది. మీకు తెలియంది ఏముంది? మిషన్ కాకతీయ దేశం మొత్తం చేస్తున్నారు, మిషన్ భగీరథ, కళ్యాణ లక్ష్మి, అదే విధంగా ఈరోజు వన్ నైన్ సిక్స్ టూ, మరి అదే విధంగా ప్రతి జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కాలేజ్, ఇగో ఈరోజు కంటి వెలుగులు, ఇవన్నీ కూడా మనం చేస్తా ఉంటే ఇలా దేశం అంతా అనుసరిస్తా ఉన్నాయి. రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్.